డౌన్లోడ్ చేసుకోవచ్చు డౌన్లోడ్ చేసుకొని మన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇళ్ళకి చేయాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది ఇప్పుడు మదనపల్లి ఇన్ఛార్జ్ గారు ఇస్తాను గారు రాష్ట్రంలోనే తొలుతగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం అన్నమయ్య జిల్లాలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గం కావచ్చు అన్ని అనుబంధ విభాగాలు కావచ్చు అందరి కుటుంబ సభ్యులు సోదరు సోదరు అందరూ కూడా కార్యక్రమానికి రావడం ఈ కార్యక్రమానికి కొద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అలాగే రాజ్యసభ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారు అలాగే కమ్మలపల్లి శాసనసభ్యులు ద్వారనాథ్ రెడ్డి గారు అలాగే పెద్దలు మాజీ శాసనసభ్యులు పీలేర్ ఇన్ఛార్జ్ రామచంద్రారెడ్డి గారు అలాగే మదనపల్లి ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ గారు నిన్ననే మన పార్టీలోకి కొత్తగా విచ్చేసిన ఇది ఫస్ట్ మీటింగ్ అయింది పార్టీ మీటింగ్ ఇదే కావచ్చు బాలసుబ్రహ్మణ్యం గారు ఇంకా వేదికను ఇచ్చిన పెద్దలు అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పాత్రికేయులకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి తెలుసు ఎందుకంటే ఎన్నో కప్ అన్ని కూడా హామీలు ఇచ్చి దాదాపు ఏదో సూపర్ సిక్స్ అన్నారు సెవెన్ అన్నారు అదేవిధంగా నూట నలభై హామీలు ఇచ్చి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మా ప్రభుత్వం బాగుంటుంది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ మేము అవన్నీ కూడా జరుపుతూ ఇంకా మీకు ఎక్కువ పథకాలు ఇస్తామని ప్రజలకు మాయ మాటలు చెప్పి నిజంగా అధికారంలోకి రావడం జరిగింది ఈ రోజు నిజంగా అధికారంలోకి వచ్చారు దాదాపు సంవత్సరం పూర్తి చేసుకున్నారు ఆ సంవత్సర కాలం కూడా ఏంటంటే నిజంగా వాళ్ళన్ని కూడా ఉత్సవాల హాజరు చేశారు మేము దిక్స్ పరిపాలన సాగించాము మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాము ఈ రోజు రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఇచ్చినాం అదే విధంగా ఈరోజు నిజంగా వాళ్ళు సంతోషం కూడా వారు రెట్ బుక్ అనే దాన్ని ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరూ జైలుకు పంపారు రోజు ఎన్నో అక్రమమైన కేసులు పెట్టున్నారు ఈ రోజు నిన్న మన రాయచెట్టి ప్రాంతానికి కూడా సంబంధించి ఈ రోజు ఎప్పుడో ఎన్నికలకు ముందు తబాకాయలు కాల్చితే అదేదో కట్లో పడిందని నిజంగా నాన్ బీజుల్ కేసులు పెట్టి ఈ రోజు నిజంగా మీ ఎక్స్ఎమ్ ఇక్కడ రావి శ్రీకాంత్ రెడ్డి గారిని కావచ్చు అదేవిధంగా ఎక్స్ఎమ్ రెడ్డి గారి మీద కేసులు పెట్టి ఈ రోజు వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి ఈ రోజు నిజంగా నిన్న బతివేలు శ్రీకాంత్ రెడ్డి అనే ఒక యోజన మన యూత్ నాయకుడిని ఆయన చేస్తున్నారని నిజంగా ఆయన ఇల్లు ఆ ఇంటిని పోల్చడం జరిగింది ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన జరుగుతా ఉంది ఈ దుర్మార్గమైన పరిపాలనలో ప్రజలకు అండగా ఉండాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులపై ఉంది తప్పకుండా ఈరోజు ప్రజలు మనం చేయాల కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ ను తప్పకుండా చూడండి